Everyone, welcome to Sandhya lessons. ఈరోజు ఈ వీడియోలో మనం ఫోర్త్ క్లాస్ ఇంగ్లీష్ రీడర్ బ్లాసమ్స్లోని మొదటి పాఠాన్ని చెప్పుకుందాం. అసలు ఫోర్త్ క్లాస్ ఇంగ్లీష్ రీడర్లో మనకి మొత్తం ఎన్ని లెసన్స్ ఇచ్చారు చూద్దాం. చూడండి, ఫోర్త్ క్లాస్ ఇంగ్లీష్లో మొత్తం మనకి 8 లెసన్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఫస్ట్ లెసన్ ఏంటి? 3 బటర్ఫ్లైస్. ఏంటి? 3 బటర్ఫ్లైస్. ఈ ఫస్ట్ లెసన్ 3 బటర్ఫ్లైస్ లెసన్ ఏంటో ఇప్పుడు చెప్పుకుందాం. చూడండి, ఇక్కడ 3 బటర్ఫ్లైస్. బటర్ఫ్లైస్ అంటే ఏంటమ్మా? సీతాకోక చిలుకలు. 3 సీతాకోక చిలుకల కథ అన్నమాట ఇది. ఏంటో చెప్పుకుందాం. ఇక్కడ ప్రీ రీడింగ్ యాక్టివిటీలో చూడండి, ఒక పిక్చర్ ఇచ్చారు. పిక్చర్ని అబ్జర్వ్ చేయండి. పిక్చర్లో ఏముంది? ఇద్దరు పిల్లలు అమ్మాయిలు స్కూల్కి వెళ్తున్నారనమాట. అయితే ఆ రోజు వర్షం పడుతోంది. ఇక్కడ ఒక అమ్మాయి గొడుగు పట్టుకొని నడుస్తుంది, ఇంకొక అమ్మాయికి మాత్రం గొడుగు లేదు, తడుచుకుంటూ నడుస్తుంది అనమాట. ఇక్కడ activity 1, look at the picture and answer the questions. First question, what do you see in the picture? పిక్చర్లో మనం ఏం చూస్తున్నామా? 2 girls were going to school while it is raining. అంతే కదమ్మా, ఇద్దరు పిల్లలు వర్షం పడుతుండగా స్కూల్కి వెళ్తున్నారు. Do you like to play in the rain? మీకు వర్షంలో ఆడడం అంటే ఇష్టమేనా పిల్లలు? మీ అందరికీ వర్షంలో ఆడడం ఇష్టమేనమ్మా?
అవును teacher.
Okay. Third question, what do you carry when you go out in rain? మనం బయటికి వర్షం పడేటప్పుడు బయటికి వెళ్ళినప్పుడు మనం ఏమేమి క్యారీ చేస్తామో చెప్పండి. రెయిన్ కోట్, అంబ్రెల్లా కదమ్మా. తడవకుండా ఉండడానికి రెయిన్ కోటు లేదంటే అంబ్రెల్లా గొడుగు తీసుకువెళ్తాం మనతో పాటు. Fourth question, if you were in the place of the girl holding an umbrella, what would you do? అక్కడ గొడుగు పట్టుకొని వెళ్తున్న అమ్మాయి ప్లేస్లో మీరుంటే మీరేం చేస్తారు? నేనైతే ఈ తడుస్తున్న అమ్మాయిని కూడా గొడుగు లోపలికి పిలిచి తడవకుండా ఇద్దరం చక్కగా స్కూల్కి నడుచుకుంటూ వెళ్ళిపోతాం అన్నమాట. మనం ఎప్పుడూ ఆపదలో ఉన్న వాళ్ళకి లేదా సహాయం కోరిన వాళ్ళకి ఖచ్చితంగా సహాయం చేయాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ లెసన్ చూడండి.
Three butterflies, మూడు సీతాకోక చిలుకలట. ఇక్కడ పిక్చర్లో చూడండి అమ్మా, బ్యూటిఫుల్ బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, అదే విధంగా కలర్ఫుల్ ఫ్లవర్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి. చూడండి. The three butterflies lived in a garden. మూడు సీతాకోక చిలుకలు ఒక తోటలో నివసించేవట. They were friends. అవి మంచి స్నేహితులు. One of them was white, one red and the other yellow. అయితే ఆ మూడు సీతాకోక చిలుకల్లో ఒకటి వైట్ కలర్, ఇదిగో వైట్ కలర్, ఇంకొకటి రెడ్ కలర్, ఇంకా మూడవది ఎల్లో కలర్ అనమాట. మూడు రంగుల సీతాకోక చిలుకలు అవి. They played and danced together. అవి ఎప్పుడు మూడు ఆడుకున్నా డ్యాన్స్ చేసినా కలిసే చేసేవట. మూడు సీతాకోక చిలుకలు కలిసి ఆడుకునేవి, కలిసే నాట్యం చేసేవన్నమాట. They flew together and sucked nectar from the flowers. అవి మూడు కలిసి ఎగురుతూ చక్కగా పూల నుంచి నెక్టార్ అంటే మకరందం అన్నమాట. పూలలో మకరందం ఉంటుంది కదా, ఆ మకరందాన్ని పీల్చేవన్నమాట. సక్కడంటే ఏంటమ్మా? పీల్చుట అని అర్థం. అంటే ఈ మూడు కలిసి ఎగురుతూ చక్కగా పూలలోని మకరందాన్ని పీల్చుకుంటూ హ్యాపీగా జీవించేవన్నమాట. One afternoon when the butterflies were playing in the garden, it suddenly grew dark and a cold wind blew. ఒకరోజు మధ్యాహ్నం అవి గార్డెన్లో ఆడుకుంటుండగా సడన్గా ఏమైంది, వాతావరణం మారిపోయిందనమాట. చల్లని గాలులు వేచడంతో పాటుగా ఆకాశం అంతా, వాతావరణం అంతా చీకటిగా, అంటే ఏంటి, లైట్ కొంచెం ఫేడ్ అయిపోయిందనమాట. దాని అర్థం ఏంటి? It's going to rain. వర్షం వచ్చే ముందు మనకి వాతావరణం మారిపోతుంది కదా, అదే విధంగా ఇక్కడ వాతావరణం కూడా మారిపోయిందట ఆ రోజు మధ్యాహ్నం. Let's stop playing said the red butterfly. వెంటనే ఈ రెడ్ బటర్ఫ్లై ఉంది కదా, అది ఏమని చెప్పింది? ఇక్కడ వర్షం పడేలా ఉంది, సో మనం ఆడడం ఆపేయాలి అని చెప్పిందనమాట. Suddenly it started raining and the three butterflies got wet in the rain. సడన్గా వర్షం స్టార్ట్ అయింది. ఆ మూడు బటర్ఫ్లైస్ కూడా వర్షంలో శుభ్రం తడిచిపోయాయి అనమాట. గాట్ వెట్ అంటే తడిచిపోయాయి. They found it difficult to fly. అవి తడిచిపోయిన కారణంగా అస్సలు ఎగరడం చాలా కష్టంగా అనిపించింది అనమాట వాళ్ళకి. They looked for shelter. ఏదైనా ఈ వర్షంలో తడవకుండా ఉండడానికి వాళ్ళు ఏదైనా చిన్న నివాసం కనిపిస్తే బాగుండని చెప్పేసి వెతికారనమాట.
They saw a sunflower nearby. అక్కడ దగ్గరలోనే వాళ్ళకి ఒక సన్ఫ్లవర్, సన్ఫ్లవర్ అంటే ఏంటి? పొద్దు తిరుగుడు పువ్వు కనిపించింది అనమాట. ఏం కనిపించింది? పొద్దు తిరుగుడు పువ్వు కనిపించింది. It was watching them curiously. అది ఎంతో ఆసక్తిగా, క్యూరియస్లీ అంటే ఏంటమ్మా? ఆసక్తిగా, ఆసక్తిగా ఈ మూడు బటర్ఫ్లైస్ను చూస్తుందన్నమాట. Hello sunflower, it's raining heavily. Can we stay here till it stops raining? Asked the butterflies. వెంటనే ఈ మూడు బటర్ఫ్లైస్ ఆ సన్ఫ్లవర్ దగ్గరికి వెళ్ళి ఏమని అడిగాయి? చాలా పెద్ద వర్షం, భారీ వర్షం కురుస్తుంది కదా, మేము వర్షం తగ్గే వరకు ఇక్కడ ఉండొచ్చా అని అడిగాయి అనమాట. The sunflower said, my favourite red and yellow ones, you can stay with me till it stops raining, but I can't let the white one in here. Sunflower ఏమని చెప్పింది? నాకెంతో ఇష్టమైన ఎరుపు మరియు పసుపు సీతాకోక చిలుకలు ఇక్కడ ఉండొచ్చు, కానీ వైట్ సీతాకోక చిలుకని నేను ఇక్కడ ఉంచడానికి నాకు ఇష్టం లేదు. అంటే వైట్ బటర్ఫ్లై ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీ రెండు అయితే మీరిద్దరు అయితే ఇక్కడ ఉండొచ్చు అని చెప్పింది అనమాట. The yellow and the red butterflies replied, no dear, we won't stay here, sending away our friend in dismay. White సీతాకోక చిలుక అని వదిలేసి ఎల్లో సీతాకోక చిలుక, రెడ్ సీతాకోక చిలుక ఉండడానికి మాకు ఇష్టం లేదు. అంటే ఏంటి, మా మిత్రుణ్ణి ఇటువంటి కష్ట సమయంలో వదిలేసి మేము మా స్వార్థం మేము చూసుకోలేము అని చెప్పాయి అనమాట. The rain came down like pebbles on the butterflies. Pebbles అంటే ఏంటి? గులకరాళ్ళలా, అంటే ఒక్కొక్క చినుకు ఈ గులకరాళ్ళలా పడిందనమాట. వర్షం సీతాకోక చిలుకల మీదకి బరువైన గులకరాళ్ళలాగా పడిందనమాట. అంటే ఏంటి, భారీ వర్షం వస్తుంది కదా, ఆ వర్షం బాగా ఎక్కువ ఉండడం వల్ల వీటికి చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట. Next, then the butterflies saw a white lily. అప్పుడు ఆ బటర్ఫ్లైస్కి ఒక వైట్ లిల్లీ కనిపించింది అనమాట. Hello good lily, it's raining heavily. ఓ మంచి లిల్లీ, ఈరోజు చాలా భారీగా వర్షం పడుతోంది కదా. Open your petals wide and take us in to hide, the butterflies begged. నీ పూరేకులను వెడల్పుగా చాపి మాకు చిన్న చోటు ఇవ్వవా అని చెప్పి బటర్ఫ్లైస్ దాన్ని అడిగాయి అన్నమాట. My favourite white one, you can stay with me till it stops raining, but I cannot let the other two of you here, said the white lily.
ఏమని చెప్పింది? నాకెంతో ఇష్టమైన వైట్ సీతాకోక చిలుక ఇక్కడ ఉండొచ్చు, కానీ నేను ఎరుపు మరియు పసుపు రంగు సీతాకోక చిలుకలకు ఇక్కడ నేను వాటికి ఆశ్రయం ఇవ్వలేను అని చెప్పిందనమాట. No dear, I won't stay here sending away my friends in dismay, replied the white butterfly. లేదు లేదు మిత్రమా, నేను అనుకోకుండా వచ్చిన డిస్మే అంటే ఏంటి? అనుకోకుండా వచ్చిన ఆపద అనమాట. ఇటువంటి ఆపద సమయంలో నేను నా మిత్రులని వదిలేసి నేను ఇక్కడ ఉండలేను అని చెప్పిందనమాట. The butterflies were totally wet by then and it was very difficult for them to fly. అప్పటికే బటర్ఫ్లైస్ బాగా తడిచిపోయాయి అనమాట. అవి ఎగరడం చాలా కష్టంగా ఉంది వాటికి. They looked at the sky. ఆకాశం వైపు చూసాయి అవి. It was still cloudy. ఇంకా అంత వర్షం పడుతున్నప్పటికీ ఇంకా మబ్బుగానే ఉందన్నమాట. The sun was watching the butterflies from behind the clouds. ఈ బటర్ఫ్లైస్ని సూర్యుడు మబ్బుల చాటు నుంచి చూస్తూ ఉన్నాడనమాట. మబ్బుల వెనుక నుంచి చూస్తూ ఉన్నాడు. He was pleased to see the love and care among the butterflies. అయితే సూర్యుడు ఇదంతా చూసిన ఈ బటర్ఫ్లై స్నేహాన్ని చూసి చాలా సంతోషించాడనమాట. So he chased the clouds away and it stopped raining. వెంటనే తను ఏం చేశాడు? మబ్బులని వెంబడించి బయటికి వచ్చేసాడనమాట. వెంటనే వర్షం ఆగిపోయింది. The sun dried the butterflies wings. సూర్యుడు బాగా కాంతినివ్వడం వల్ల బటర్ఫ్లైస్ రెక్కలు వెంటనే ఆరిపోయాయి. The three butterflies were happy again. ఆ మూడు సీతాకోక చిలుకలు మళ్ళీ సంతోషంగా ఉన్నాయి. They danced in the garden among the flowers till evening. సాయంత్రం వరకు అవి గార్డెన్లో ఫ్లవర్స్ మధ్య డాన్స్ చేస్తూ ఆడుకున్నాయి అన్నమాట. When night fell, the three butterflies went to sleep together. చీకటి పడగానే త్రీ బటర్ఫ్లైస్ కూడా పడుకోవడానికి కలిసి వెళ్ళిపోయాయి అన్నమాట. పిల్లలు, కథ విన్న తర్వాత మనకి ఏమర్థమైంది? ఆపద వచ్చిందని మన మిత్రుల్ని వదిలేసి మన స్వార్థం మనం చూసుకోకూడదు. ఓకే, మీరందరూ కూడా ఆపదలో ఉన్న మిత్రులకి సహాయం చేస్తారు కదా.
3, 4, 5 తరగతులకు సంబంధించిన అన్ని సబ్జెక్ట్స్ వర్క్ బుక్ వీడియోలను ఛానల్లో ప్లేలిస్టుల రూపంలో ఉంచడం జరిగింది. అదేవిధంగా టెక్స్టువల్ గ్రామర్, ప్రతి సబ్జెక్ట్లోని టెక్స్ట్ బుక్ గ్రామర్ని కూడా వీడియోస్ చేయడం జరిగింది. అవసరమైన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. Thank you. Video నచ్చినట్లయితే like, share and subscribe.